ఒపీనియన్ ఏంటి?
ఆయన్ని తన్నాలమ్మా. ఈరోజు చాలా బాధ అనిపించింది. మా పద్మశ్రీ మా గరికపాటి గారి గురించి కూడా మాట్లాడాడు దరిద్రుడు. మరి ఆయన కొద్దిగా స్పందించాలి. ఆ గరికపాటి గారి ఫ్యాన్స్గా మేము బాధపడుతున్నాం. ఆయన సాయంకాలానికి వెళ్ళి ఏదో పోలీస్ స్టేషన్లో ఆ దరిద్రుడి మీద ఒక కేసు, ఒక లెటర్ అనేది రాస్తే ఆ దరిద్రుడి పేరు గట్టిగా ఏంటంటే దేవుళ్ళు కూడా స్పందించి ఆ దరిద్రుడికి బుద్ధి జ్ఞానం వచ్చేటట్టు చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకు ఆ దరిద్రుడు అట్లా తయారయ్యాడు? ఎవడైనా ఏమైనా బంపర్ ఆఫర్ పెట్టాడా? ఏది ఏ దేశం ఏడైనా ఏమైనా కోట్లు ఇస్తానన్నారా? ఎందుకు కదిలిచ్చాడు అనేది అర్థం కావట్లా. మా సీతాదేవిని ఎందుకు కదిలిచ్చాడు? వినాయకుడు క్షమించడు అంటాడు, ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ దరిద్రుడు. ఇంకా గవర్నమెంట్ స్పందించలేదు అని బాధేసింది. కానీ రీసెంట్గా రెండు రోజుల క్రితం నేను విన్నాను ఒక మాట, ఈ రోజు నిజమైంది. హైదరాబాద్ పోలీసులు మన ఐబొమ్మ గాడు పట్టుకొచ్చారు చూసావా, సేమ్ అట్టాగే ఈ ఎదవను కూడా పట్టుకొస్తారు సంక్రాంతి లోపు అని ఆశ ఈరోజు మొదలైంది. ఎందుకంటే మన యూట్యూబ్కి ఇన్స్టాగ్రామ్కి ఆల్రెడీ లెటర్లు రాసేసారు వాళ్ళు, కంపల్సరీగా స్పందన ఉంటుంది. సంక్రాంతి లోపు ఆ నీచుని తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా మా హైదరాబాద్ పోలీసులు చేస్తారని నమ్మకం ఈరోజు నాకు మొదలైందమ్మా. అది
ఓకే, అంటే ఏజుడు అనే ఒక వ్యక్తి ఉన్నారు. సో ఆయన ఏంటంటే సీతమ్మ వారిని రాముని ఎందుకు తీసుకొస్తామని అడిగే తప్ప ఇంకేం మాట్లాడలేదు. కానీ ఈయన ఏం చేశాడంటే, నానేశ్వర గారు మీ తమ్ముడు పలానా పోక్సో కేసులో ఉన్నాడు, మీ ఫ్యామిలీ హిస్టరీ మొత్తం తీస్తాను, వీడియో డిలీట్ చేయకపోతే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏంటో చూపిస్తాను కానీ బెదిరించారు. సో దాని గురించి మీరేమంటారు?
ఆయనకు ఒక పేరుందమ్మా, అమెరికాలోనే చాలా పేరుంది. అమెరికా వీడియోల పరంగా కానీ చాలా మంచి పేరుంది ఆయనకి. ఆయన ఎందుకు డిలీట్ చేశాడు అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్కే. కానీ ఆయన స్పందన అనేది ఉంటుంది చూసావా, దెబ్బ అనేది ఉంటుంది చూసావా.
రీపోస్ట్ చేశాడు.
మళ్ళీ రిపోస్ట్ చేశాడా, ఫుల్ హ్యాపీ అట ఇది.
ఎస్
ఓకేనా, డిలీట్ చేసి రిపోస్ట్ చేసాడంటే ఫుల్ హ్యాపీ అది. దాని స్పందన అనేది ఉంటుందమ్మా, కంపల్సరీగా ఆ దొంగని పట్టుకొస్తారు. ఇటు హైదరాబాద్ పోలీసులు అటు మిగతా వాళ్ళు కూడా స్పందించారు కాబట్టి అమెరికాలోనే ఉండాడనే డౌట్, అక్కడ ఉండాడో లేదో ఇంకా క్లారిటీ లేదు, వాళ్ళు కూడా స్పందిస్తారు. ముఖ్యంగా మన ఎన్ఆర్ఐలు కూడా తిరుగుతున్నారని సమాచారం. ఎందుకంటే సీతమ్మ జోలికి వెళ్ళాడు కాబట్టి ఆ దరిద్రుడు ఆయన కనపడతాడా, వాళ్ళ ఫ్రెండ్స్కి వాట్సాప్లో చేశారని చెప్పేసి చిన్న సమాచారం కూడా వచ్చింది. కంపల్సరీగా ఆ దరిద్రుడు దొరుకుతాడమ్మా. మన తెలుగోడు అన్న అయినందుకు సిగ్గుపడుతున్నాం, కానీ వాడికి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అంటే అన్న ఇప్పుడు ఎవరి గురించి అయితే మాట్లాడారో వాళ్ళకు వాళ్ళతో ఫైట్ చేయాలి కానీ ఫ్యామిలీ జోలికి వెళ్ళడం ఏంటి, పర్సనల్గా అటాక్ చేయడం ఏంటి నానేసిన?
నేను చెబుతుంది అదేనమ్మా, ఈ సోషల్ మీడియా ఉందని చెప్పేసి ఓన్ వీడియోలు ఉండయని చెప్పేసి ప్రతి ఎదవ రాజకీయ కొంతమంది మేధావులు, మన రీసెంట్గా మా చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ వెళ్ళిన ఎదవలు, ఆ ఎదవలతో మొదలై మిగతా ఎదవలకు కూడా ఈ పాకింది ఈ జలుబు అనేది, ఈ జలుబు జ్వరం అనేది. ఎవడైనా దిక్కుమాలినాడు ఏదో ఆఫర్ ఇచ్చి ఉంటాడు, ఈ పనికి మాలినాడికి కూడా ఎన్నో కోట్లు ఆఫర్ ఇచ్చి ఉంటాడు.
అవును.
ఓకేనా, ఆ ఉద్దేశంతోనే ఈ దరిద్రుడు దిగాడు. ఎందుకంటే ఆయనకి మంచి పేరు వచ్చిందమ్మా. ఏదో బెట్టింగ్ యాప్లకి పెద్ద పెద్ద వాళ్ళు జైలు మెట్లు ఎక్కిచ్చాడు చూసావా, దానికి మంచి పేరు వచ్చింది. ఊరి అమ్మ ఇంత ఇంత వీళ్ళు మామూలు కామన్ అనుకున్నాం కోట్లు సంపాదిస్తున్నారు అనుకుంటే వీటి వల్ల ఈ బెట్టింగ్ యాప్ల వల్ల సంపాదిస్తున్నారు అనే ఫీలింగ్ కలిగింది. వాళ్ళ మీడియాలు చూడడం కూడా చాలామంది ఆపేశారు. యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ వాళ్ళ పెద్ద పెద్ద వీడియోలు కూడా చూడడం మానేశారు. మనం కామన్ మ్యాన్ చూస్తున్నారు ఈ మధ్యకాలంలో. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చిన ఈ మనిషి ఇలా తయారయ్యాడంటే ఏదో ఆఫర్ పెట్టుంటాడు, అది ఏందనేది కూడా పోలీసులు బయటికి తీయాలి. ఈ దరిద్రుడు ఇలా అవడానికి కారణం ఏందనేది కూడా పోలీసులు వివరిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఐబొమ్మ ద్వారా మొత్తం లాగుతున్నారు చూసే డేటా. హైదరాబాద్ పోలీసుల మీద నాకు నమ్మకం ఉంది, నాకు కాదు సొసైటీలో అందరికీ ఉంది. ఆ నమ్మకం పోగొట్టుకోకుండా ఈ దరిద్రుడిని సంక్రాంతి కానుకగా మనకి ఇస్తారు అని మేము అనుకుంటున్నాం. అది
ఓకే. సో అంటే ఇంకో మాట కూడా అన్నాడు, నాకు ఫాలోవర్స్తో పని లేదు, ఏమో అవసరం లేదు, I don't like అన్నాడు. సో కానీ కొంతమంది ఇంకా ఫాలోవర్స్ ఇంకా ఆయన్ని మాట్లాడుతూనే ఉన్నారు, ఫాలో చేస్తున్నారు. ఇంకా అన్వేషణ గారు మాట్లాడింది మంచి అంటున్నారు.
అమ్మా ఒక ముసలమ్మ వెళ్ళాను చూశాను, ఆడి ఇన్స్టాగ్రామ్ కింద చూశాను, ఒక ముసలమ్మ పెట్టింది, ఏమి రోగం పుట్టిందిరా నీకు, సీతమ్మ జోలికి వెళ్ళావు, ఎవరు తిట్టారా, ఎవరు ఆఫర్ ఇచ్చారా, ఎందుకురా ఇలా తిట్టేస్తున్నావు మీ తల్లిదండ్రుల్ని, ఏమిరా నువ్వు ఎలా తయారయ్యావు, ఎందుకురా, నాకు ఎంత బాధేస్తుందో తెలుసురా, నీ వీడియోలు ఒక్కటి కూడా నేను చూడకుండా లేనురా అని ఆ కామెంట్ పెట్టింది చూసారా. ఆమె ఒక ముసలామ, ఏజ్ బార్ ఆమె. ఆమె వెళ్ళాను, ఆమె ఫేస్బుక్లోకి వెళ్ళా, ఆమె ఫేస్బుక్లో కూడా ఈ వీడియోలో పెట్టుకున్నాడు, మొత్తం ఈడు వీడియోలో ఉండే. అంత అభిమానించింది. ఏంటంటే ఆడు చేసిన వీడియోలు కానీ ఆడు చెప్పిన మాటలు కానీ అట్లా అభిమానం తెలుగు వాళ్ళలో తెచ్చుకున్న ఎదవ ఏదైనా ఆఫర్ వచ్చిందా, ఎందుకు ఈరోజు ఇలా తయారయ్యాడు అనేది సామాన్యుడికి ఆడి మీద పగ కాదు, మామూలుగా మిగతా వాళ్ళకి కూడా మిగతా వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ అర్థం కావట్లా, ఏంది ఈ దరిద్రుడు ఇలా తయారయ్యాడు.
కారణం సుబ్రహ్మణ్య స్వామి అంటే ఆయన కళ్ళకు వచ్చి చెప్పారంటే నువ్వు రియాక్ట్ అవ్వయ్యా నాన్ వెజ్ అని చెప్పి, అందుకని రియాక్ట్ అవుతున్నాడంట ఆయన. కానీ బూతులు మాత్రం మాట్లాడు నా తప్పే స్వామి అని చెప్పి మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామికి క్షమాపణ చెప్తున్నాడు.
పోయి పోయి మా మా మోపిదేవి సుబ్రహ్మణ్యం స్వామి జోలికే వెళ్ళాడా, ఆయన గురించి కూడా చెప్పాడా? నేను వినలేదమ్మా, అంటే ఇంకా బండబూతులు తిట్టేవాడిని, తిట్టకూడదు మీడియా ముందు.
ఆయన గురించి చెప్పాడు.
రే దరిద్రుడా మానుకోరా నాయన, దేవుళ్ళ జోలికి ఆడాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళు బాగుపడిన చరిత్ర లేదురా బాబు. కాబట్టి నువ్వు ఎంత కంట్రోల్లో ఉంటే నీకు అంత మంచిది.
అంటే
ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్ దాని ద్వారానే నీకు రూపాయి వచ్చింది, వాటి ద్వారానే నువ్వు ప్రపంచం మొత్తం చూడగలిగింది. నువ్వు వాళ్ళనే తిట్టావంటే నీ అంత నీచుడు కానీ నీ అంత నికృష్టుడు కానీ, ఇక నా నోట్లో నుంచి బూతులు రావట్లేదు కానీ తిట్టకూడదు. రే మారరా బాబు, వీడియోలు ఆపు, పోలీస్ స్టేషన్కి వచ్చి శుభ్రంగా లొంగిపో, నీకు ఒక చరిత్ర అనేది ఉంటుంది.
పోయి పోయి సుబ్రహ్మణ్య స్వామి నానేసి నాకే చెప్పారంటారా?
నేను అంటున్నా అదే కదమ్మా, పోయి పోయి ఆ దరిద్రుడికే కల్లోకి వచ్చాడా, బాధేస్తుంది అది.
అదే అదే
చేసిన తప్పును ఒప్పుకోకుండా మళ్ళీ కవర్ చేయడానికి కొత్త కొత్త వీడియోలు పెడుతున్నాడు.
అవును.
నేను అంటుంది అదే అన్నా, తప్పించుకోవడానికి వెయ్యి అవకాశాలు ఉన్నట్టు భయపెడటానికి వీడి దగ్గర ఏదో కొన్ని ఉండి ఉంటాయి. వాటి వాటి గురించి ఏంటంటే పబ్లిసిటీ కాదులే, ఓ రెండు రోజులు చూసి మానేస్తారులే అని అనుకుంటున్నాడు. కానీ చిన్న చిన్న మీడియా వాళ్ళు ఉంటారు కదా, ఆయన వదిలిపెడతా, ఆడు మాట్లాడిన మాటలకి ఇంకా పది రెట్లు చూపించేపాటికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. గరికపాటి గురించి ఆయన మాట్లాడాల్సిన అవసరం ఏందన్నా? ఆయన ఏమైనా ఎప్పుడైనా మాట్లాడాడా? ఆయన ఆడి గురించి ఎప్పుడైనా మాట్లాడా? ఆయన సమాజానికి ఉపయోగపడే నాలుగు మాటలు అప్పుడప్పుడు కామెడీగా చెబుతాడు. ఆయన కామెడీలు కూడా చూడబుద్ధి అయింది. పోయి పోయి ఆయన జోలికి వెళ్తాం ఏందన్నా ఈ దరిద్రుడు, ఇంకేమన్నా చెప్పు ఆ దరిద్రుడిని. కానీ గరికపాటి గారు కూడా స్పందించాలి. ఆడి మీద కేసు అనేది నమోదు చేస్తే గవర్నమెంట్ కానీ మిగతా పోలీసు అధికారులు కానీ స్పందిస్తారు. రియాక్షన్ అనేది వేరే ఉంటుంది. కంపల్సరీగా ఇవ్వాలి కానీ రేపు కానీ ఆయన స్పందిస్తాడని ఆశపడుతున్నాను. అది
లాస్ట్లో నాన్న అనసూయ గారు ఉన్నారు కదా, ఆమె ఇంకా ఎందుకన్నా పెద్ద మీడియా వాళ్ళు పొడిగిస్తూనే ఉన్నారు ఆ టాపిక్. ఆమె ఒకసారి కామెంట్ చేసిన అయిపోయింది, మన వాళ్ళు కూడా అందరూ రిటర్న్ ఇచ్చేస్తారు. ఇంకా కూడా ఎందుకు కొన్ని కొన్ని ఛానల్ వాళ్ళు
ఆమె వీడియోలు రావట్లేదమ్మా, నువ్వు అంటున్నావు కానీ ఆమె వీడియోలు అయితే కనపడతలే. ఆమె కూడా ఏమి స్పందించట్లా.
ఆ వీడియోలు కాదు, ఆ మీద డిబేట్లు పెడతా ఉన్నారు. ఇంకా ఎంతవరకు కరెక్ట్?
ఇంకా ఏం స్ప ఏం వీడి గురించే పెడుతున్నారు తప్ప ఆమె గురించి అంత రావట్లేదు. వీడియోలు అన్నీ చూడలేదు నేనైతే.
ఆర్టీవీలో లైవ్లో పెడతారన్న, ఆర్టీవీ పెడతా ఉన్నారన్న.
మా టీవీలో వచ్చిందా? ఆహా, అదే అదేలే.
కొంతమంది అది కూడా తెలివి లేని వాళ్ళు తీసుకుని వెళ్ళి అనసూయని గొప్పతనంగా పోర్ట్రేట్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆమె గురించి మాట్లాడతాం అనవసరం అమ్మా. ఆమె ఏందనేది చిన్న పిల్లాడిని కదిలిచ్చినా కానీ తెలిసిద్ది. ఆమె గురించి మనం మాట్లాడతాం వేస్ట్, టైం వేస్ట్ తప్ప ఏం ప్రయోజనం లేదు. ఆమె ఏమైనా మంచి చేస్తారు అప్పుడు ఒకప్పుడు వీడు మంచి చేశాడు కాబట్టి నాన్న వేసిన వాడు వీడికి ఎందుకు ఇలా బుద్ధి తయారైందని చెప్పేసి వీడి గురించి మాట్లాడుతున్నాం తప్ప ఆమె గురించి మాట్లాడితే ఏం ప్రయోజనం అమ్మా? ఇంచే కూడా ప్రయోజనం లేదు. ఎంత పైకెక్కిచ్చినా కానీ బురద బురదే. ఆ బురదని బురదగా మంచినీళ్ళుగా మార్చలేం కదా.
అన్న ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఆయన ఏదో బయటకు తీసుకువచ్చారు, మంచి చేస్తారు అంటున్నారు కదా.
అది
ఇప్పుడు మనం ఆడకూడదని మనకు బుద్ధి ఉండాలి, కానీ జనాలకి ఎవరో ప్రమోట్ చేస్తే వాళ్ళని ఏందన్నా తీసుకెళ్ళి ఏం చేస్తారు దానికి?
అమ్మ బెట్టింగ్ అమ్మా, బెట్ ఒక్క మాటనమ్మా, నేను బెట్టింగ్ యాప్లు ఒక్కటే అనలేదమ్మా. బెట్టింగ్ యాప్లు ఆయన దుబాయ్ వెళ్ళినప్పుడు దుబాయ్లో పందాలకి ఫేమస్. ఆ పందాలకి డబ్బులకి అక్కడ పెట్టి టూర్కి వెళ్ళి అక్కడ పెట్టి ఇరుక్కుపోయి పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ఇద్దరు ముగ్గురు ఈయనకి కనపడ్డారు, స్పందించాడు, వాళ్ళు ఇక్కడికి వచ్చేటట్టు చేసాడు. అది మంచి ఉంది. ఆయన పెట్టిన వీడియోలు కానీ, ఏది చైనా వాడి అవి తింటారు, మటన్లు తింటారు, అవి కోళ్ళు తింటారు, ఏ వెరైటీ కామెడీ, ఒక కామెడీగా ఆయన చెప్పే అన్నీ కూడా ఒక రెస్పాన్స్ అనేది బాగుంది. అట్లా ఆయనకి ఆకర్షణ అయ్యారు. మాట్లాడే విధానం కూడా ఉంటుంది కదమ్మా, ఆ విధానం అనేది నచ్చింది జనానికి. అట్లా ఆయన మీద ఒక రియాక్షన్ అనేది పెరిగింది. కానీ ఇప్పుడు ఎట్లా తయారయ్యాడు? పోయి పోయి నీకు అవకాశం ఇచ్చారు, తల మీద పెట్టుకున్నాడిని బురదలో పడేసినట్టుండిద్ది కదమ్మా. అది.